శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు మీనరాశి వారికి నవంబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉంది వారి జా జాతక రీత్యా కానీ గోచార రీత్యా కానీ ఆ విషయాన్ని తెలియజేస్తున్నారండి. పూర్వభద్ర ఒకటో పాదము, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు కలుపుకుంటే మీనరాశిలోకి వస్తారు. ఈ మీనరాశి అధిపతి వచ్చేసి గురువు. ఇతనికి రెండు రాశులు ఉంటాయి. ఒకటి ధనుసు రాశి, రెండవది మీనరాశి. మీనరాశి జాతకులు ఎవరైనా కానీ తానొవ్వక ఇతరులు నొప్పించక తప్పించుకు తిరుగుతారు. అంటే మీనం అంటే అర్థమైపోయింది అక్కడ చేప అని. ఏ సమస్యనైనా ఇలా తప్పించుకొని తిరుగుతారు వారు. ఇకపోతే ఈ మీనరాశి వారు ఎవరైతే ఉంటారో వారికి గురుమహర్దశతో జీవితం ప్రారంభమవుతుందండి. పదహారు సంవత్సరాలు బాల్యంలో గురుమహర్దశ బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది వారికి. అంటే ఇంటర్మీడియట్ అయిపోయే వరకు వారికి గురుమహర్దశ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే దాని తర్వాత పదహారు తర్వాత ముప్పై తొమ్మిది వరకు శని మహర్దశ నడుస్తూ ఉంటుంది. ఇది పీక్ టైం. ఈ దశలో శని శని భగవానుడు కనుక మంచి స్థానాలలో ఉండి ఉంటే వారి జీవితం సాఫల్యమైపోతుంది. ఎందుకంటే పదహారు నుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు వాళ్ళు చదువులు, ఒక స్థాయి ఉద్యోగాలు, వివాహాలు, సంతానాలు అన్నీ జరిగిపోతాయి. కానీ ఆ శని భగవానుడు కనుక మీ జాతకములో సరియైన స్థాయిలో లేడనుకోండి, నానాయాతన, దుర్వ్యసనాలు, ఖరాబైన వాళ్ళందరూ కూడా ఇలాంటి జాతకాల వల్లనే జరుగుతూ ఉంటుందండి. అది ఒక్కసారి సరిచూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా మీరు ఎవరైనా ఉంటే ఈ పూర్వభద్ర ఒకటో పాదం వారు మీ జాతకాన్ని పంపించండి. దానికి సొల్యూషన్ ఏంటి చెప్తాను, దాన్ని రెమెడీ చేస్తే ఎలా చేస్తే చెప్తాను, దానికి ఏదైనా శ్లోకం చదువుకోవాలా లేదా ఏదైనా చిన్న వజ్ర ఏదైనా రత్నధారణ చేయాలా, ఆ విషయాన్ని తెలియజేస్తాను. చాలా అవసరం అది. ఇకపోతే ఈ ఉత్తరాభద్ర నాలుగు పాదాల వారికి వారికి ప్రారంభంలోనే శని మహాదశ నడుస్తుంది. పంతొమ్మిది సంవత్సరాలు అంటే ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు. ఆ దశ వారికి యోగకారం కాకపోతే చదువు మొత్తం ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే పంతొమ్మిది సంవత్సరాలు మీకు శని మీ ఎంబడి ఉంటాడు కాబట్టి అది యోగకారమా కాదా చూసుకోవాలి. ఖచ్చితంగా మీరు ఈ యొక్క దశను పంతొమ్మిది సంవత్సరాల పీరియడ్ను మీరు సరి అయిన దారిలో పెట్టుకోవాలి. అది సరిగా లేకపోతే దానికి కావాల్సిన రెమెడీ చేసుకోవాలి. లేకపోతే మీ యొక్క చదువు అంతా వృధా అయిపోతుంది. దాని తర్వాత ఈ ఉత్తరభద్ర నాలుగు పాదాల వారికి బుధ మహాదశ వస్తుంది. పంతొమ్మిది తర్వాత ముప్పై ఆరు సంవత్సరాల వరకు బుధుడు సరే ఏదో చేస్తాడు. ఇక దాని తర్వాత కేతు మహాదశ నలభై మూడు సంవత్సరాల వరకు. ఈ కేతువు కూడా నలభై మూడు సంవత్సరాలు అంటే ముప్పై ఆరు నుంచి నలభై మూడు ఇబ్బంది చేస్తాడు. ఇకపోతే చివరిగా రేవతి నాలుగు పాదాల వారికి వారి జన్మంతో పదిహేడు సంవత్సరాలు బుధ మహాదశ నడుస్తూ ఉంటుంది. అది మంచి దశనే, ఎక్కడ ఉన్నా కానీ కొంత గొప్ప లాభం ఉంటుంది. దాని తర్వాత పదిహేడు నుంచి కేతు మహాదశ వస్తుంది.
ఆ కేతు పదిహేను నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల వరకు ఏడు సంవత్సరాలు ఒక పీక్ టైంను మీకు కలిగిస్తాడు. ఆ టైంలో ఈ కేతు చాలా ఇబ్బంది చేస్తాడు. అప్పుడే డిగ్రీ అవుతుంది, ఇంజనీరింగ్ అవుతుంది, ఉద్యోగ ప్రయత్నాలు అవుతాయి, వివాహ సమస్య వస్తుంది, చాలా ఇబ్బంది పడుతుంది, నానా నరకయాతన పడుతుంటుంది. తెలియదు ఎవరికి. ఏదైనా గోచారం చూసుకొని ఆ గోచారంలో బాగానే ఉంది కదా అనుకుంటాం. కాదు, జీవితాన్ని శాసించేది జాతక చక్రం. మనం పుట్టగానే చచ్చే వరకు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది విశ్లేషించేది jatakam. ఏదో తాత్కాలికమైన ఇల్లు కట్టుకోవడానికి, పెళ్లి చేసుకోవడానికి, లేదా ఏదైనా వ్యాపారం చేసుకోవడానికి గురుబలం ఉందా, ఇంతవరకే. కానీ jatakam అనేది నీ జీవితంలో జరిగే సంఘటనలన్నింటికి ప్రధాన కారణం ఉంటుంది. ఏమైనా యాక్సిడెంట్లు అవుతాయా, ఏదైనా వ్యాపారంలో నేను రాణించగలనా లేదా, ఎలాంటి వృత్తి చేస్తే నేను బాగుపడతాను, ఎలాంటి వ్యాపారం చేస్తే నేను బాగుపడతాను, ఇవి స్పష్టంగా తెలియజేస్తుంది jatakam. ఇకపోతే మీనరాశి వారు ఎవరైతే ఉంటారో వారికి నేను ఒకటే సూచిస్తున్నానండి. ఇప్పుడు మీకు జన్మశని నడుస్తూ ఉంది గోచార రీత్యా. ఈ జన్మశని వల్ల నానా యాతన పడవలసిన అవసరం ఉంటుంది. ఒకరోజు కాదు, ఐదు సంవత్సరాలు, ఏడున్నర సంవత్సరాలలో మొన్నటి వరకు అది చివరి రాశిలో కుంభరాశిలో ఉంది, మకరం మకర కుంభలో ఉంది, మీనంలో ఇప్పుడు వచ్చింది. మీకు దాదాపు ఐదు సంవత్సరాలు నానా యాతన పడవలసిన అవసరం ఉంటుంది. గోచార రీత్యా శని నష్టంగా చే చేస్తూ ఉన్నాడు. మిగతా గ్రహాలు రవి, కుజుడు, బుధుడు అవి అంతంత మాత్రమే ఉన్నాయి. గురువు కూడా చతుర్థంలో ఉన్నాడు, అంత పెద్ద లాభంగా లేదు. శుక్రుడు సప్తమంలో ఉన్నాడు, దాంపత్యంలో అనుకూలమైన వాతావరణం, భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ అన్ని బాగానే ఉంటాయి. ఈ యొక్క శని భగవానుడు మాత్రం జన్మంలో ఉన్నాడు. రాహు పన్నెండింట ఉన్నాడు. పన్నెండింట రాహు ఉంటే పనిచేయడు. మీకు పనిచేసే గ్రహం ఏదైనా ఉందా ఈ మాసంలో అంటే ఒక కేతు ఆరవింట ఉన్నాడు. కేతు ఆరవింట ఉన్నప్పుడు మానసికమైన ధైర్యం వస్తుంది, భక్తి భావన కలుగుతుంది, శత్రువుల నుంచి ఏమన్నా కష్టాలు రాకుండా ఉంటాయి. మీ యొక్క తల్లిదండ్రుల పేరు ప్రతిష్టలు బాగా నిలబెడతారు, మీ కుటుంబ గౌరవాన్ని కాపాడుతూ ఉంటారు. ఏదైనా సమస్యలు ఉంటే దాన్ని గట్టెక్కుతుంది. కానీ మనం చెట్టెక్కుతూ ఉంటే కిందికి లాగేవాడు శని భగవానుడు ఉన్నాడు ఇక్కడ, జన్మ శని. ఇది చాలా కష్టమైంది. మన జాతకంలో ఏమన్నా దోషాలుంటే అది ఇబ్బంది చేస్తుంది. దాంతోపాటు జన్మశని ఉంటే ఖచ్చితంగా బట్టలు చెప్పులు అరిగేట్టు చేస్తుంది. ఈ జన్మశని నివారించడానికి రకరకాల పద్ధతులు ఉన్నాయి. ఏలినాటి శని అంటారు, దానికి యంత్ర సహిత పూజ అని ఒకటి ఉంటుంది. ఇది చాలా మందికి తెలియదు.
ఏమైనా కానీ నవగ్రహాల చుట్టూ ప్రదర్శన చేయడమే జరుగుతూ ఉంటుంది. కానీ ఈ జన్మశని తప్పించుకోవడానికి ఒక మీ గోత్రనామాలపైన శని యంత్రాన్ని చెక్కించి దాని గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసము అంటే సుమారుగా ఒక బొడ్రాయి ప్రతిష్ఠ చేస్తే ఎలాగైతే విగ్రహాలను పూజ చేస్తారో ఆ విధంగా చేసి ఇస్తాను. దాన్ని పంతొమ్మిది రోజులు కనుక నేను ఇచ్చిన మంత్రాన్ని మీరు చదివి ఒక నిష్ఠతో చేసి ఆ యొక్క యంత్రాన్ని నీళ్ళలో వేయండి. ఖచ్చితంగా శని శాంతిస్తాడు, మీకు సుగమనం అవుతుంది, మీ జీవితంలో అన్ని జరుగుతాయి, వివాహాలు అవుతాయి, దాంతోపాటు ఉద్యోగాలు అవుతాయి, చాలా వెసులుబాటు జరుగుతుంది. ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా జ్యోతిష శాస్త్రంలో ఉన్నాను. ఎంతో మందికి ఈ గ్రంథ రహస్యాన్ని తెలుసుకొని చెప్పాను, చేశాను. వారందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ జన్మశని తప్పించుకునే మార్గానికి అది ఒకటే తప్ప వేరేది లేదు. జపాలు చేయిస్తాం, రుద్రాభిషేకాలు చేయిస్తాం, నీలరత్నాన్ని ధరిస్తాం. దానికంటే చాలా పవర్ఫుల్ నేను చెప్పింది ఈ యంత్రంతో గనక నేను చెప్పినట్టు కనుక మంత్రం చదివి మీరు పంతొమ్మిది రోజులు నిష్టగా పూజ చేసేది ఉంటే ఖచ్చితంగా ఫలిస్తుంది. అందులో అనుమానపడవలసిన అవసరమే లేదు. ఏది ఏమైనప్పటికీ meenarasi వారికి నవంబర్ మాసంలో అంత చెప్పుకోదగ్గ ఫలితాలు ఏవీ లేవు. మీరు కష్టపడితేనే కానీ మీకు ఫలితాలు వస్తాయి, ఏది తీరగా రాదు. కాబట్టి మీకు ఏదైనా ఈ శని సంబంధించినవి కానీ, జాతక సమస్యల గురించే కానీ మీకు ఏదైనా ఉంటే, సందేహాలు ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు పరిష్కారం చూపెడతాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.